పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పై మండిపడినట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ భార్యను పెళ్ళమని ఎందుకు అనకూడదని ప్రశ్నించారు పోసాని కృష్ణమురళి. పెళ్ళమన్నందుకే అంత మండిపడినప్పుడు నారా లోకేష్ మీ అమ్మని నానా మాటలు అన్నప్పుడు ఒక్క మాట మాట్లాడలేదు అంటూ ప్రశ్నించాడు పోసాని కృష్ణమురళి. పవన్ కళ్యాణ్ కు ముగ్గురు భార్యలు కాదు, నలుగురు పెళ్ళాలు, ఐదో పెళ్ళం వెయిటింగ్ లిస్ట్ లో ఉంది అంటున్న పోసాని కృష్ణమురళి.
అంటాం. నువ్వు పెళ్ళాం అన్నందుకే ఇంత ఉక్రోషపడిపోయావు, ఇంత కోపడిపోయావు. మరి మీ అమ్మగారిని అమ్మనాబోతులు తిట్టాడే నీ పక్కనే ఉన్నాడు నారా లోకేష్, ఏమన్నావు, ఏం చేశావు? అట్లీస్ట్ చొక్కా పట్టుకున్నావా నారా లోకేష్ని? ఏయ్ మా అమ్మని తిట్టావురా, ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి మా అమ్మని అమ్మనాబోతులు తిట్టించాడని చెప్పి ఊరంతా ఆంధ్రప్రదేశ్ మొత్తం చెప్పాడు ఈ పవన్ కళ్యాణ్. మరి అంత నారా లోకేష్ని మరి ఎందుకు ఏం మాట్లాడలేదు? మిమ్మల్ని అన్నాడుగా చాలా. మరి లోకేష్ అమ్మగారిని నువ్వేమైనా అంటావా? దమ్ముందా నీకు? వాళ్ళ అమ్మగారు ముఖం చూసే దమ్ముందా నీకు? ఇది పోస్తావు ఆ పేరు ఎత్తాలన్నా. ఏ దీని అంత అంత చీప్ అయిపోయాడా ముఖ్యమంత్రి గారు? పెళ్ళాం అనేది ఆంధ్రదేశంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైగా భార్యాభర్తలు మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా ఎవరింట్లో అయినా ఎవరండి ఈ పలానా పలానా సుబ్బారావు గారి పెళ్ళాం, పలానా రంగారావు గారి పెళ్ళాం అని. అది నిన్ను అవమానించడానికి సీఎం గారికి అంత నీలాగా దిగజారు లేడు. ఆయన పెళ్ళాం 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 అంటే నీకు చంద్రబాబు గారు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి నలుగురు పెళ్ళాలు, లేదు నాకు మూడే పెళ్ళాలు ఉన్నాయి అన్నావు. నీకు మూడు పెళ్ళాలు ఉన్నాయా? నాలుగో పెళ్ళాం లేదా? నీకు నాలుగో పెళ్ళాం ఉంది. ఐదు వెయిటింగ్ లిస్టు తెలీదా నీకు? నీగా వర్గాలు చెప్తుంటారు కదా, నాకు నీగా వర్గాలు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు. పంజాబ్ అమ్మాయి నీకు తెలుసు కదా, చాలా ట్రెడిషనల్, మంచి కుటుంబం, పాప సినిమా ప్రేమతో వచ్చింది, ఆమె బాగుంటుంది. నువ్వు కన్నేశావు, లవ్ అన్నావు, క్లోజ్ అయ్యావు, వాడుకున్నావు, వదిలేశావు, స్టమక్ చేశావు, వదిలేశావు. ఏమంటారు దీన్ని? నువ్వే చెప్పు, దీన్ని ఏమంటారు? పెళ్ళామంటారా లేదా గొళ్ళేమంటారా? నువ్వు చెప్పాలి కదా, నువ్వు చెప్పు.